ఆపో ఆపోకే చెప్పండి ఆపో ఏమిటండి ఏమిటది ఎందుకంటే లాజ్ ఆపమని ఇంత ఆపమని లేకపోతే మనం మునిగిపోతాం అక్కడ పెద్ద పెద్ద సుడిగుండాలు ఆపమని రాత ఆపమండి నీకే చెప్పి సంగతి బాబు అయితే ఎవరు చెప్పేది ఎప్పుడో నా చిన్నతానమాట ఇప్పుడే బాబు సుడిగుండాలో మునిగిపోవటాల ఎంతో మాడిపోనా గోదావరి మీద ఆనకట్లు కట్టినారుగా నా అనిపోయి వచ్చినాయి ఎందుకు బడిచిపోతుంటారా మీతో చెప్పండి అబ్బుతావా లేదా ఏమిటి నువ్వు నా రాధ ఈ గోదావరిలో ముక్త అనుకుంటున్నావా రాధ రాధ నువ్వుగా చెప్పు అపథ పోనీలే బాబు లాంచిన వెనక్కి చెప్పు అంటాగాలేండి ఏమండి తాత ఏమటండి ఏమట్లా చేస్తున్నారు ఇక్కడ జమీందార్ గారి భవంతి ఆ భవంతిను అమ్మాయి గారు అమ్మాయి గారు అమ్మాయి గారు అబ్బాయి గారు అమ్మాయి గారు అమ్మాయి గారు అమ్మాయి గారు అమ్మాయి గారు ఓవర బాబు నువ్వు ఈ దెయ్యాల పంపలో మనుషుల కోసం వెతుకుతుంటా నేను తాత నేను గోపి గోపి ఏ గోపి ఆ నావ నడిపే గోపి నా నావ మీ రోజు అమ్మాయి గారిని రేవు దాటించేవాడిని నువ్వు గోపివా నాతో ఎలా ఆడుతుండావా కాకుంటే ఆ గోపి ఏంటి ఇంకా బతికుండడం ఏంటి ఎప్పుడో పోయాడుగా లేదు నేను బతికే ఉన్నాను మరీ ఎడ్డూరంగా ఉందే నువ్వెంత నీ వయసు ఎంత నేనే అప్పటికి పోట్లేదే నాకే ఇవన్నీ తెలవే ఆళ్ళు జీవులు చెప్పుకుంటా ఉంటాయి అనడం తప్ప అప్పుడు ఏదో మర్చిపోయాను ఇప్పుడు చెప్పు అమ్మాయి గారు ఎక్కడ ఏంటిదంట ఏమిటిదంతా చెప్పు తాత అమ్మాయి గారు ఎక్కడ ఇంకెక్కడ అమ్మాయి గారు బాబు అప్పుడే గోదావరితో కలిసిపోయారంట గోదావరిలో కలిసిపోయారు మరి కడబాబు గారు అంటే ఆ నాన్నగూరా ఆ అమ్మాయి గోరు పోయిన వారం తిరిగి తిరకముందే ఆ బెంగతో ఆయన కూడా పోయారంట ఆ తర్వాత నెల తిరగకుండానే అమ్మాయి గోరు దెయ్యమయ్యి అయ్యి పంపలో తిరుగుతుండారని పుకారు పుట్టించారు ఇంకెవరు బాబా ఆయమ్మ సవితల్లి రమాదేవమ్మ మేనమావ రాజేంద్ర ఆ తల్లి బంగారు తల్లి అంట బాబా ఆ దేవత దెయ్యం అవద్దా ఎంత అర్థంతరంగా ఎంత అద్వాయుసులు పోతే మాత్రం ఆ తల్లి దెయ్యం అవుద్దా బాబు అదంతా ఆస్తి సుస్తు పోవడానికి ఎత్తు బాబు అంతా అమ్మేసి ఆళ్ళేళ్ళారు ఈ భవంతి మాత్రం దెయ్యాల పంపను ఓరు ఇంకో అమ్మాయి ఆ మేక తొలుకునే అమ్మాయి గౌర బాబు గౌరి ఏమైంది బాబో ఉందా గౌరిందా ఎక్కడింది ఎలా ఉంది పాపం ఆ పిల్ల బతుకు మరీ అన్యాయం అయిపోయింది ఆ రోజు రాధమ్మని గోపిని కాపాడాలని ఇంతవరకు ప్రపంచంలో ఏ ఆడదీసైన పని చేసింది బాబు ఏం చేసింది తాత తన జీవితాన్నే ఆ రాజేంద్ర బలిచ్చింది ఆ దుర్మార్గుడు చివరి దాకా ఏలుకుంటానే దాన్ని మోసం చేశాను నెలదెరక్కుండా దాన్ని వదిలిపెట్టి తన దారిని తాను పోయా పాపం దాంతో అది పిచ్చిదైపోయి ఆ పిల్ల ఎట్టాటిదో ఎంత నిప్పులాటిదో తెలిసిన ఊళ్ళో ఓడే చెడిని ముండని తిట్టారు దాని మీద రాళ్ళు రూపే అోపీ గోపి గోపి అనుకుంటాం మొన్న మొన్నటి దాకా ఈదులమ తిరుగుతానే ఉంది ఆ మనిషిలో ఇంకా ఎక్కడ ప్రాణం కొట్టు కాడుతుందో ఎందుకుందో హియ్యాలో రేపు అది రాలిపోద్ది తాత ఇప్పుడు ఆ కబురు ఎక్కడుంది అదిగో బాబు ఆ గోదా రోడ్డున గోపి రాధమ్మలకు రెండు సమాధులు కట్టించారుగా ఎప్పుడు ఆ సమాధుల కాడే పడి ఉంటది బాబు సస్తి నీ చేతుల్లో సస్తానన్నా ఆ మాట నిలుపుకోవాలని కాలం కళ్ళల్లో ప్రాణాలు నిలుపుకొని నీ కోసం కాసు కూసున్నా నువ్వేమో రావు దేవుడేమో రోజు నన్ను రామంటున్నాడు నేను రానని మొండికేసా కాలం దేవుడితో సాగుతో పోరాడగలను నా వల్ల కాదురా నాలో సత్తువ కూడా లేదు ఇదే నీ చేతుల్లో సద్దామన్న కోరిక తీరకుండానే నా పంతను నెగ్గించుకోలేక ఓడిపోయిపోతుంది వెళ్ళిపోతుంది వచ్చా నీకోసం వచ్చా నిన్ను గెలిపించడానికి నీ పంతం నెగ్గించడానికి వచ్చా కౌలి

ఇలా పూచిన అడవి పువ్వులా నవ్వుతూ వేడి పిల్లలా గింతుతూ అడ్డు ఆపు నేరి జలపాతంలా తూకుతూ అలరి చేస్తూ పాటలు పాడుతూ ఎలా ఉంటే చూడు ఇలా గౌరికి చూడు చూడు రాత